కాదు, నాకు రేవంత్ రెడ్డిని చూస్తే డౌట్ వస్తుంది. ఆ అపరిచితుడు సినిమా ఉండే, అప్పుడే ఇటు మడతలు తిరిగి ఇటు తిరిగి ఇంకోటి తిరుగుంటాడు వాడు. ఇటు సేమ్ ఉన్నాడు.
కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా.
అరే ఇప్పుడే నువ్వే అంటివి కదరా భయ్,
కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా.
అప్పుడే అన్నాడు. 10 నిమిషాలకే మళ్ళీ మొత్తం.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మాదాపూర్లో హైటెక్ సిటీ కోసం పునాదులు వేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదు నగరంలో IT రంగం వేళ్ళు ఊనుకోవడానికి హైటెక్ సిటీకి పునాదులు వేసి ఈరోజు సాంకేతిక నిపుణులను తయారు చేయడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకున్నది.
అట్లాగే రేవంత్ రెడ్డి స్పెషాలిటీ ఏంటంటే దొరికిపోవడం, పనికి మళ్ళీ డైలాగులు కొట్టడం, మళ్ళీ వెంటనే దొరికిపోవడం. అందుకే నేను అనేది.
అద్దాలేమో సోడా బుడ్డ అద్దాలు వేసావు, నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే శేర్లింగంపల్లి.